నమస్తే, welcome to Nigha news. ధర్మస్థల మంజునాథ ఆలయం వివాదంపై విలేజ్ బ్లోయర్స్ ఆత్మకూరు ఆధ్వర్యంలో బహిరంగ చర్చ చేపట్టారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో విలేజ్ బ్లోయర్స్ ఆధ్వర్యంలో బహిరంగ చర్చ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా వకీల్ సాబ్ శేషారెడ్డి, సిఐటియు రాష్ట్ర నాయకులు శివప్రసాద్, రైతు సంఘం జిల్లా నాయకులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ధర్మస్థలలో వచ్చిన ఆరోపణలపై సత్వరమే విచారణ జరిపి నిజాలు తెలపాలని కొలువురు కోరారు. కంటిన్యూ. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు పట్టణంలోని పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, విద్యార్థులు పాల్గొన్నారు.
దీని వెనక దాగి ఉంది అనే అనుమానం మనందరికి కలుగుతుంది. ఎందుకంటే చూడరాని చూస్తే చంపేయటం కానీ, లేదు క్షుద్ర పూజలు ఎలాంటి ఏదైనా చేసే ఒక బ్యాచ్ ఎక్కడైనా అక్కడ ఏదైనా ఉండి
మనం ఎందుకు చేయాలి అని అంటే వాళ్ళు నన్ను బెదిరించి నీకు అనవసరం, నేను చెప్పింది చెయ్యి చెప్పి అమ్మాయిని ఆ రకంగా చేస్తే మనమంతా వస్తాయి. ఎక్కడ ఏ స్త్రీకి ఎక్కడ భారతదేశంలో ఇటువంటి దారుణాలు జరిగినా కూడా ఆ కార్మికుడిని బెదిరించిన దానివల్ల వారి బెదిరింపులకు లోనై ఆయన పనిచేయాలి అని చెప్పారు. అదేవిధంగా
ధర్మస్థల యొక్క పవిత్రతను కాపాడాలి.
కావాల్సినటువంటి విధానం ఏమిటంటే, మీకు నేను అది అర్థం చేసుకోవాలని ఏంటంటే, అసలు ఇటువంటి ఈ దారుణం ఒకటి జరిగింది అనేటువంటి విషయం ఎలా వెలుగులోకి వచ్చిందో మీకు అందరికీ తెలిసి చెప్పారు. ఒక 48 ఏళ్ళు ఆయన 1995 నుంచి 2014 వరకు అక్కడ ఆ దేవాలయంలో ఊడ్చే పని చేసే ఒక దళితుడు ఉన్నారు. ఆయన
ఇచ్చినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఆల్ ఆఫ్ సడన్ గా 2014లో వెళ్ళిపోయి మళ్ళీ 10 సంవత్సరాల గ్యాప్లో ఇప్పుడు వచ్చాడు. ఆయన వచ్చి ఆయన అయ్యా నా చేత ఒక 100 మంది శవాలు, 100 మంది పిల్లల యొక్క భౌతిక కాయాలని నేనే ఖననం చేశాను, నా చేత చేయించారు. ఆ రకంగా 100 మంది పిల్లల భౌతిక కాయాలని నేనే ఖననం చేయాల్సిన స్థితి నా చేతుల మీదుగా జరిగింది. దీన్ని అంతా కూడా నేను ఆ రోజు ఆ పిల్లల్ని కానీ పరిశీలిస్తే వాళ్ళ ఒంటి మీద గుడ్డలు లేవు. అదేవిధంగా వాళ్ళు నగ్నంగా ఉండటం, దెబ్బలు ఉండటం, వాళ్ళ పిల్లల శరీరం మీద దెబ్బలు ఉండటం, ఇవన్నీ అనేక అనుమానాలకి దారితీస్తుంది. దీని వెనుక అనేక మంది పెద్దల యొక్క కుట్ర దాగి ఉంది. దీన్ని అన్నింటినీ బయటకు తీసుకురావాలని అంటే ఖచ్చితంగా
అనేక అంశాలను పరిశీలిస్తున్న మాకు అతను ఎవరో పారిశుద్ధ్య కార్మికుడు ఒక అతను వచ్చి 15 సంవత్సరాల నుంచి ఈ పని నేనే చేస్తున్నాను అని చెప్పిన దాకా కూడా ఇక్కడ ఉండేటువంటి పోలీసు వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కనుక్కోలేకపోవడం మన దేశంలో పరిపాలన ఉందా లేదా అని ఆలోచించాలి.
విధంగా ఇప్పుడు విజిల్ బ్లోయర్ అనేది ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఆ యొక్క చట్టం అవుతుంది. న్యాయ వ్యవస్థలో విజిల్ బ్లోయర్ అనే చట్టం అవుతుంది, ఇంతవరకు మనకు తెలియదు. కాబట్టి సమస్యల్ని ఎత్తి చూపడం అనేదే ఈరోజు దేశవ్యాప్తంగా ఆ పారిశుద్ధ్య కార్మికుడు దేవాలయంలో పనిచేసి ఆయన చెప్పినంత వరకు మిగతా వ్యవస్థలకు తెలియకపోవడం, ఇది మరింత ప్రజలకు తెలిసే విధంగా మనం తీసుకోవాలని ఈ కార్యక్రమం అన్ని రకాలుగా సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ సమావేశం మైలుపత్తులు వెలిగించి ముగిద్దాం.